Hi friends, first of all welcome to my channel. Friends, అంగన్వాడీలకి అయితే ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పింది. అదేంటంటే గవర్నమెంట్ లాగా వాళ్ళకి పర్మనెంట్ అయితే జాబ్ అయితే చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఏజ్ అనేది లిమిట్ కూడా పెంచారు. సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే వాళ్ళు అయితే చేసుకోవచ్చు. ఈ లోపు వాళ్ళు మానేయాలన్నా మానుకోవచ్చు నార్మల్ జాబ్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ వీళ్ళకి జీతాలు అనేవి కూడా పెంచారు. హెల్పర్స్కి అయితే తొమ్మిది వేలు ఉంటే పదివేలు వరకు పెంచారు. సూపర్వైజర్కి అయితే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు అయితే పెంచారు ఫ్రెండ్స్. ఇది అయితే మనకి గుడ్ న్యూస్. నెక్స్ట్ ఇది జీవో అయితే పాస్ అయింది. ఈ ఫిబ్రవరి ఒకటి నుంచి మనకైతే ఇదైతే అమల్లోకి అయితే రాబోతుంది. ఈ జీతం కానీ లేదంటే మీ యొక్క పర్మనెంట్ జాబ్ విషయం కానీ ఇవన్నీ కూడా మనకి ఫిబ్రవరి ఒకటి నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇది జగన్ ఇదైతే తొందరగా అమల్లోకి తీసుకురావడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు. ఎలక్షన్స్ ముందు అయితే అన్నీ అయిపోతాయని చెప్పేసి న్యూస్ అయితే ఇప్పుడు ఎక్కువగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైతే అంగన్‌వాడీ వర్కర్స్ ఉంటారో వాళ్ళైతే వాళ్ళకైతే ఇది చాలా గుడ్ న్యూస్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you for watching this video. Please subscribe my channel.